ప్రొద్దుటూరులో PCN cable net ఏర్పాటు చేయడం అందరికీ అభినందనీయము. భవిష్యత్తులో జరిగే సమాచారాన్ని కూడా ఈ వీడియోల ద్వారా, టీవీల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా ప్రజలకు సమాచారాన్ని ఎప్పుడు అందజేస్తూ ప్రజలకందరికీ ఏం జరుగుతోంది, ఎక్కడేం జరుగుతుంది అని తెలిసే విధంగా ఇవన్నీ ఏర్పాటు చేసేదానికి కొత్తగా పెట్టిన PCN cable net వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి ప్రోగ్రాములు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. రంజాన్, ఉగాది పండుగలు వస్తున్నాయి. ఈ రెండు పండుగలందరూ కూడా ప్రజలు సంతోషంగా పండుగలు చేసుకొని దేవునికి దగ్గర అయ్యేదానికి అందరూ ప్రయత్నం చేయాలా. ఉగాది పండుగ సందర్భం కూడా ప్రజలందరూ దేవుని యందు ప్రార్థన చేసి దేవునికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలి. మరి ముస్లిం సోదరులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అల్లాను చేరుకునే దానికోసం వారందరూ కూడా ప్రయత్నం చేసి పండుగలందరూ సంతోషంగా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రొద్దుటూరు PCN ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి, మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రొద్దుటూరు ముస్లిం సోదర సోదరీమణులకు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
పేదలు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి ఫైల్పై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. 38 కోట్ల రూపాయలు విడుదలకు ఆమోదం. 3456 మంది పేదలకు లబ్ధి. కడప కలెక్టర్ భవనంలో తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. వేంపల్లిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు కొత్తగా త్రాగునీటి బోరును ప్రారంభించిన పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. పేదలకు సాయం అందించేందుకు ఉగాది రోజున సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పేద కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి ఫైలుపై తొలి సంతకం చేశారు. 38 కోట్లు విడుదలకు ఆమోదం తెలిపారు. దీంతో 3456 మంది పేదలకు లబ్ధి కలగనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇప్పటి వరకు 23,418 మంది పేదలకు 281 కోట్లు ప్రభుత్వం అందించిందన్నారు.
కడప కలెక్టరేట్ భవనంలో తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలకు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఆహ్వానం మేరకు ఉగాది సంబరాల కార్యక్రమంలో పాల్గొన్న PRODDATUR శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి. కార్యక్రమంలో మైదుకూరు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్, జిల్లా అధికారులు పాల్గొన్నారు. పులివెందుల నియోజకవర్గ పరిధిలోని వేంపల్లిలో కూటమి ప్రభుత్వంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు కొత్తగా వేసిన త్రాగునీటి బోర్లను వేంపల్లి కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించిన పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో సీఎం జగన్గా అధికారంలో ఉన్నా కూడా సొంత నియోజకవర్గమైనటువంటి వేంపల్లిలో త్రాగునీటి సమస్యను తీర్చలేకపోయాడు. తన పరిపాలన ఎంత ఘోరంగా ఉందో పులివెందుల నియోజకవర్గ ప్రజలే చెబుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వేంపల్లి మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీవ్రత అంటే ఏదన్నా కానీ అగ్రికల్చర్ కోసం కాదు, ప్రజలు తాగునీటి కోసం కూడా ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రావడం అనేది వాస్తవంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన కాన్స్టిట్యున్సీలోనే ఈ రకంగా ఉందంటే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా పరిపాలన ఎలా ఉంటుందో ఆలోచిస్తే కూడా ఒకసారి మనకు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో ఈ సమస్య రావడం, దీన్ని స్థానికంగా మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే మా లోకల్ నాయకులు, మండల శాఖ అధ్యక్షులు కానీ, తర్వాత మాజీ మండల శాఖ అధ్యక్షులు, మిగతా మా లీడర్స్ అందరూ ఇటువంటి ప్రాబ్లం ఉందంటే మేము తక్షణం వచ్చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతే ముందు మీరు అర్జెంటుగా ఎక్కడ అవసరమైతే అక్కడ బోర్లు వేసి ఆ సమస్యను పరిష్కరించండి. ఆ బోరు తర్వాత దానికి కావాల్సిన మోటరు, దానికి కావాల్సిన ట్రాన్స్ఫార్మరు అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మేము అరేంజ్మెంట్ చేస్తామని కలెక్టర్ గారితో, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో అందరితో హామీ తీసుకొని, ఇక్కడ మా నాయకులు ముఖ్యంగా బాగా చొరవ తీసుకొని ఎక్కడ త్రాగునీటి సమస్య ఉంది, ఎక్కడ బోర్లు వేస్తే ఎంత ఏరియా అక్కడ రికవర్ అవుతుంది, మిగతా చోట ఇంకో బోర్ వేస్తే అక్కడ కొంత ఏరియా అని అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు వేంపల్లిలో మనం ఇప్పుడు రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కూడా 700 అడుగులు బోర్ వేయడం, ఇక్కడ కూడా అందరూ అదృష్టంగా వాటర్ కూడా బాగా పడ్డాం. ఇప్పుడు ఈ కాలనీకి ఈ ప్రాబ్లం లేకుండా పోతా ఉంది. అట్లే ఇంకో చోటికి కూడా వెళ్ళాలి, శ్లోకా స్కూల్ దగ్గర కూడా, అక్కడ కూడా ఇదే ప్రాబ్లం. కాబట్టి రాజకీయాలతో పని లేకుండా ప్రజలకు నిజమైన అవసరమైన తక్షణ ఇబ్బందులు ఏమున్నాయి వాటి మీద కూడా దృష్టి పెట్టి అనేకమైనటువంటి రోడ్లు కూడా గత గవర్నమెంట్లో చేసి వాళ్ళు బిల్లులు ఇవ్వక అధ్వాన్నమైన పరిస్థితిలో వదిలేస్తే కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి నిన్న కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా సార్ ప్రత్యేకంగా కలెక్టర్ సదస్సులో ఈ సబ్జెక్టు గురించి చెప్పడం, నువ్వు గోహాన్ దానికి ఏం విధమైన ఖర్చు అయ్యేది కూడా ప్రభుత్వం తక్షణం మనం టేకప్ చేద్దాం, ముందు అది కంప్లీట్ చేయమని కూడా చంద్రబాబు నాయుడు గారు మన కలెక్టర్ గారికి చెప్పినట్టు కూడా నిన్న ఆయన చెప్పాడు. అలాగే మొత్తం కాన్స్టిట్యున్సీ వైజ్గా చక్రాయపేట మండలం మినహాయించి ఏదైతే జలజీవన్ అనే ప్రోగ్రాం చేపట్టినారో అది కూడా మేమంతా కూడా ఫాలో అప్ చేస్తూ యుద్ధ ప్రాతిపదికన ఈ నెల అంటే ఏప్రిల్ 15వ తేదీ కల్లా కంప్లీట్గా పూర్తి స్థాయిలో ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేట్టుగా ప్లాన్ చేశారు. ఆ కార్యక్రమం అంతా పూర్తయితే అది భారీ ఎత్తున పెట్టి, అంటే ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఈ ప్రాంతానికి పనిచేసినా కూడా తాగునీరు సమస్య ఉంది, అది మన కూటమి ప్రభుత్వంలో నెరవేర్చినందుకు ఇది ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పులివెందులకు వచ్చి ఇనాగ్రేషన్ చేసే పరిస్థితిలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు అత్యవసరము, నిత్యవసరము ఏ ఇప్పుడు ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేదానికి మా కూటమి ప్రభుత్వం తప్పకుండా కట్టుబడి ఉంది.
శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినారు. ఇది కావాల్సిన పులివెందుల కేంద్రంగా డ్రామాలు ఆడుతున్నారు అని.
ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినప్పుడు నేను గతంలో కూడా డిబేట్లో కూడా పాల్గొని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, దీంట్లో అవినాష్ వాళ్ళని తెలిసి మేమంతా రాజీనామా చేస్తామన్నాడు. ఇది అవినాష్ తేలేట అసలు నేను ఆ రోజు కూడా అడిగాను, ఏమని, అవినాష్ రెడ్డి కానీ వాళ్ళు కానీ ముద్దాయిలని తేలితే ఎఫ్ఐఆర్లో పెడితేనా లేక శిక్ష పడినా కూడా నువ్వు రాజీనామా చేస్తావని అడిగినా. అంటే శిక్ష పడినాక అది 10 ఏళ్ళు 14 ఏళ్ళు పడుతుంది, అసలు అప్పటికి ఎమ్మెల్యేగా నువ్వు ఉంటావా అని. ఆయన ఇప్పటికీ ఎమ్మెల్యేగా లేడు. ఏంది రాజీనామా? నాతో జగన్ కాకుండా మిగతా అందరితో కూడా నేను రాజీనామా చేయిస్తాను అన్నాడు. ఒక బద్వేల్ సుధా అనే ఆమె తప్ప అందరూ ఓడిపోయినారు. ఇంకా ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు ఏంది రాజీనామా చేస్తారు? ఆయన కామెంట్ అట్టుంటుంది. అరెస్ట్ అయ్యి వాళ్ళు చార్జ్ షీట్లో ఫ్రేమ్ అయినారని తెలిసినప్పుడే వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయినాయి. ఇంకా ఎప్పుడో గతం ఇంకొక 10 ఏళ్లకు ఒకవేళ బాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా స్పీడ్గా దాని గురించి యాక్ట్ చేస్తూ ఉంది. తప్పకుండా వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉండే వాళ్ళను ఒక 2-3 ఏళ్లలో తేల్చి అది నిజంగా ఎవరు చేసింటే వాళ్ళకి శిక్ష పడేట్టుగా ప్లానింగ్ ఉంది. ఆ ప్లానింగ్ టయానికి తర్వాత వీళ్ళు పదవిలో ఉండాలి కదా, వీళ్ళు పదవిలో ఇప్పుడే లేరు, ఇంకా అప్పుడు ఉండేటప్పుడు ఎటువంటి. కాబట్టి ఆయన ఏదో ఊరికే చెప్తా అంటే నేను పెద్ద వాళ్ళ కుటుంబానికి వీర విధేయుని, నేను పెద్ద ఎవరు చెప్పని నేను చెప్తానని చెప్పడం తప్ప దాంట్లో ఏం లేదు. అసలు నిన్న సునీల్ యాదవ్ అతని స్టేట్మెంట్ కూడా చూసా. అతనిది కూడా ఒక రకంగా అంటే అతని స్థానంలో ఉండి ఆలోచిస్తే అతనిది కూడా బాధాకరమే. ఒక సినిమా తీసినప్పుడు ఏమి సిబిఐ వాళ్ళే ఛార్జెస్ ఫ్రేమ్ చేసి దేవిరెడ్డి, శంకరెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉందని సిబిఐలో తేల్చినప్పుడు అదే సబ్జెక్ట్ని పెట్టుకొని అదే వాళ్ళ ముగ్గురిని తప్పించి మిగతా క్యారెక్టర్స్ని పెట్టి చేస్తే హత్య అనే ఒక సినిమా తీస్తే అది ఎంతవరకు కరెక్ట్? మా పాత్రలు సృష్టించారు, అది నిజమా కాదా అని తేలినప్పుడు అదే పాత్రలు ఉన్నాయి, వాళ్ళ పాత్రలు పెట్టాలి కదా అని అతను అడిగింది కూడా హేతుబద్ధమే. కాబట్టి శివప్రసాద్ రెడ్డి ఊరికే చెప్తాడు, ఆయన ఇప్పుడే లేడు, ఇప్పుడు రాజీనామా చేసి ఎవరికి కూడా ఏంది అతన్ని ఆ ఇన్ఛార్జికి ఏమైనా రాజీనామా చేస్తాడు.
భారతీయ సనాతన సంస్కృతి పండుగలు ప్రతీకలుగా నిలుస్తున్నాయని భాజపా జనసేన నాయకులు పేర్కొన్నారు. ఆదివారం వేంపల్లిలో ఆర్మీ చాయ్వాలాలో ఉగాది పచ్చడి పంపిణీ చేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది కొత్త సంవత్సరంలో వర్షాలు విరివిగా పడి పాడి పంటలకు కొరత లేకుండా రైతులు ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి పరుగులు పెట్టించేలా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. స్వామి వివేకానందుడు చెప్పినట్టు సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ సనాతన ధర్మం విశ్వవ్యాప్తం అవుతోందని అన్నారు.
ఇవాళ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ జనసేన సంయుక్తంగా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరాన్ని పురస్కరించుకుని ఆర్మీ చాయ్ వాలాలో ఇవాళ మనమందరం కూడా ఈ యొక్క షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని మనమందరం కూడా పంచుకోవడం జరిగింది. అదేవిధంగా భగవంతుని దయతో ఈ ఏడాది అంతా కూడా విరివిగా వర్షాలు కురిసి రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తూ పాడి పంటలు విరివిగా పండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, ఎప్పుడైతే రాజు బాగుంటాడో ఈ యొక్క రాజ్యం బాగుంటుంది, రైతు క్షేమంగా ఉంటేనే ఈ యొక్క సమాజం కూడా బాగుంటుందని చెప్పి మనమందరం కోరుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మనందరికీ మంచి జరగాల, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు కలగాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. బీజేపీ జనసేన సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మనం వేంపల్లెలో ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మనం ఒకటి గమనించాలి, ఉగాది రోజు ఉగాది పచ్చడి పంచుతాం ప్రజలందరికీ. దాని ఉద్దేశం ఏంటంటే షడ్రుచుల సమ్మేళనం ఈ పచ్చడి. షడ్రుచులు అంటే ఏవైతే ఉన్నాయో చేదు ఉంటుంది, తీపి ఉంటుంది, కారం ఉంటుంది, ఒగరు ఉంటుంది, పులుపు ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, ఎన్నెన్నో ఒడిదుడుకులన్నీ ఉంటాయి. అది ఏది శాశ్వతం కాదు. కొద్దిసేపు తీపి ఉంటుంది, కొద్దిసేపు పులుపు ఉంటుంది, కొద్దిసేపు ఒగరు ఉంటుంది ఉగాది పచ్చళ్ళు. అదేవిధంగా మన జీవితాల్లో కూడా కష్టాలు కానీ సుఖాలు కానీ ఏది శాశ్వతం కాదని అవన్నీ గమనించుకొని మానవుడు సంవత్సరాలు వస్తుంటాయి పోతుంటాయి, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితంలో ఉన్నత ఆశయాలుగా ఎదుర్కోవాలని చెప్పి ప్రతి సంవత్సరం ఉగాది వస్తుంటుంది. ఆ ఉగాది రోజు మనం ఇలాగే ఘనంగా జరుపుకుంటుంటాము. దాన్ని మన తెలుగు వాళ్ళు ప్రాముఖ్యతంగా ఈ రోజు మనకు ఉగాది పచ్చడి చేసి ప్రజలందరికీ పంచడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన వేంపల్లె జనసేన బీజేపీ ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా ఉగాది పచ్చడి పంచుతూ ప్రజలందరికీ సుఖాల్లో ఉండి ఉగాది ఇంకా అద్భుతంగా జరుపుకొని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
రాదా శివాట ఓ ఫోటో ఇది ఈశ్వరుడు ఏంటంటే రాయా ఏం కాదులే రాదు.
ఆదివారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక నెహ్రూ రోడ్డులోని టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నాయకులు రిటైర్డ్ ఎస్ఐ శంకర్ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధర్మబద్ధంగా ఉప సర్పంచ్ ఎన్నికకు ముందుకు వచ్చిన తమపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. గతంలో కొత్తపల్లి పంచాయతీ పరిధిలో జరిగిన 13వ వార్డు ఉప ఎన్నిక గురించి ఆయన ప్రస్తావించారు.
మాజీ ఎమ్మెల్యే గారు గడిచిన 3 దినముల నుంచి గోపవరము ఉప ఎన్నిక గురించి ప్రెస్ మీట్ పెట్టి నంద్యాల వరదారెడ్డి గారు ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికలకు ఒక పిస్టేట్ తీసుకొని నానా రభస సృష్టించినాడని ప్రెస్ మీట్లో చెప్పిందే చెప్పడం జరిగింది. అయ్యా రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు, నీ దగ్గర ఉన్న 19 మంది వార్డు నెంబర్లు నీ పార్టీకి చెందిన వారు, నీ వారు అవునా కాదా? నీ దగ్గర నుంచి 6 మంది తెలుగుదేశం పక్క వరదారెడ్డి దిక్కు వచ్చినారంటే ఉద్దేశం ఏమిటి? నీ పద్ధతి సరిగా లేక వాళ్లకు సరైన అవగాహన కల్పించకుండా అవమానపరిచి వారి యొక్క పనులు చేయకపోతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పెద్ద ఆయన సమక్షంలో చేరడం అయింది. వారు కూడా ఒక మహిళ బీసీలు అనే ఉద్దేశంతో నంద్యాల వరదారెడ్డి గారు వాళ్ళు సహాయం చేయాలి అనే ఉద్దేశం తప్పక అది ఏదో పెద్ద పదవి అనేది కాదు. వాస్తవానికి తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఎన్నుక, ఆ ఉద్దేశంతో నంద్యాల వరదారెడ్డి బీసీ మహిళ కాబట్టి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ ఎన్నికలో పోటీ చేయడం జరిగింది తప్ప, మీరు పదే పదే చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు ఒక చిన్న ఎన్నిక రభస సృష్టించినారని మీరు చెప్తున్నారే, మరి మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి మీ పార్టీకి చెందినవాడా కాదా?
అతని కొడుకు పైన వార్డు నెంబరుకు మీ అనుచరుతో పోటీ చేయించినది నిజమా కాదా? కోట్లు డబ్బు ఖర్చు పెట్టినా కూడా మీ అనుచరుడు ఓడిపోయినాడా లేదా? ఇది సమాధానం చెప్పండి. ఇది చిన్న ఎన్నికలా కాదా? ఇది ఉప సర్పంచ్ ఎన్నిక చిన్నదంటివే, మరి వార్డు నెంబర్ చిన్న ఎన్నిక కాదా? కోట్లు ఖర్చు పెడితే పందాలు పెట్టిరి, ఆఖరికి నెంబర్గా ఓడిపోయి అబాసు పాలు అయినారు మీరు. ప్రొద్దుటూరు ప్రజలు ముక్కులో ఏలేసుకున్నారు. ఒక శాసనసభ్యుడిగా ఉండి వార్డు నెంబర్ గెలిపించుకోలేదు అనేది ప్రజలంతా ఉక్కున ఏలేసుకున్నారు. అది ఎంత మీ యొక్క గొప్పతనమో ప్రజలందరికీ తెలుసు రాచమల్ల గారు. ఇంకపోతే గతంలో పెద్దాన వర్గంలో మీరు ఉన్నారా లేదా?
గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో జరిగిన నాటకీయ పరిణామాలు పూర్తిగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగాయని, వైఎస్ఆర్సీపీలో ఉన్న 13 మంది వార్డు మెంబర్లకు డబ్బు ఆశ చూపి అలాగే తాను చెప్పిన ఉప సర్పంచ్ అభ్యర్థికి ఓటు వేస్తే 3 సెంట్లు స్థలం ఇస్తానని మాట ఇచ్చి మాట తప్పటం వల్లనే వైసీపీ వార్డు మెంబర్లు కూడా టీడీపీకి సపోర్ట్ చేయనున్నట్లు తెలుసుకొని రిటర్నింగ్ అధికారి చేత గుండెపోటు నాటకం ఆడించారని పగిడాల దస్తగిరి ఘాటైన విమర్శలు చేశారు.
నిన్నటి దినము శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు పెద్ద ఆయన మీద ఫైర్ అయినాడు. ఎందుకైనా మాకే అర్థం కావడంలే. నిజంగా జరిగిన వాస్తవాలు ఏమంటే, నీ దగ్గర ఉండేది వాస్తవమే 16 మంది. ఆ 16 మందికి నువ్వేం చెప్పినావు? మంచికి 10 లక్షల డబ్బు, 3 సెంటు స్థలం ఇస్తా అని చెప్పినావు. ఓటుకు పోయే ముందే ఆ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మీ ఇంటి దగ్గరనే వాళ్ళు నీ మీద రివర్స్ అయినారు. అయ్యా మాకు 10 లక్షల డబ్బు ఇవ్వకపోతుంది, 3 సెంట్లు స్థలం ఇవ్వకపోతుంది, మేమైతే ఇది అన్యాయం జరిగింది కొండయ్యకు, మేము అక్కడనే ఓట్లు వేస్తామని నీ మీద నీ దగ్గరనే స్వయంగా మీ ఇంట్లో జరిగింది ఇది. అప్పుడు నువ్వేం చేసినావు? నీకు సమీప బంధువు రామాంజల్ రెడ్డి ఆ అధికారి, ఎన్నికల అధికారి, ఆయనకు చెప్పి గుండె జబ్బు వచ్చిందని చెప్పి ఆయనతో డ్రామాలు ఆడిచి నువ్వు వాయిదా వేపించి మా పెద్ద ఆయన మీద నింద లేపిస్తావా? అక్కడే జరిగింది మీ ఇంట్లోనే. మాకు 10 లక్షలు డబ్బు ఏది, 3 సెంట్లు స్థలం ఏది, స్థలం మళ్ళీ ఇచ్చలే 10 లక్షలు ఇయ్యి అంటే మీరు ఓటేసి రాబోని ఇస్తా అన్నారు. కానీ వాళ్ళు నిన్ను నమ్మలే. నమ్మకుండా మేము అక్కడనే వేస్తాము, కొండయ్యకి అన్యాయం జరిగిందని చెప్తే అప్పటికప్పుడు రామాంజనేయుడికి ఫోన్ చేసి, అయ్యా ఓట్లు జరగకూడదు, నువ్వు గుండె నొప్పి వచ్చి పడిపో అని చెప్పి నువ్వు వాయిదా వేసి నువ్వు ప్రసాద్ రెడ్డి గారు నువ్వు ఆ రోజు ఏమన్నా ముందు రోజు ప్రెస్ మీట్లో పోలీసులు ఒకరోజు సెలవు పెట్టమనండి నేను చూస్తాను. ఇప్పుడు పెట్టి పోలీసులు సెలవు ఏదేదో మాట్లాడతావు, నీ బుద్ధి పుట్టేట్టు ఏంది ఇంత పెడతావా నువ్వు? పెద్ద ఆయన గతంలో 80 సంవత్సరం నుంచి రమణారెడ్డికి భయపడకుండా కమాండర్ జీపులో తిరిగినాడు.
మేము నీ కారు మీద మీ వాళ్ళ మీద దాడులు చేసి ఇంత బండలు వేసామా? మేము ఏనాడైనా రాయి పట్టుకొని చూసామా రాజమండ్రిలో? నేనేదో తెల్ల దారం చుట్టుకొని రబ్బర్ చెట్లు పట్టుకొని తిరిగి నా కొడుకు పిల్లప్పటి నుంచి రబ్బర్ చెట్లు తెల్ల దారం చుట్టుకొని అట్టటోళ్ళు మేము రాళ్ళు వేస్తామా? ఇది తప్పుడు కేసు కాదు. నువ్వే రాళ్ళు వేయించి మీ వాళ్ళ మీద, ఒకవేళ వాళ్ళు చచ్చిపోతే మా మీద కేసు పెట్టడం ఉద్దేశంతో నీ పన్నావు, ఏదో వాళ్ళ అదృష్టం బాగుండి మా టైం బాగుండి వాళ్ళు బతికినారు, మేము కేసులో ఇరుక్కోలేదు. ఇట్లా చెప్తా పోతే నీకు చాలా ఉన్నాయి. ఏం నీకంత ఆవేశం? మొన్నటిదాకా ఏమంటివి, ఉక్కురోగి ఇంటి మీద దాడి చేపించివి, తల్లి పిల్లలు భార్య బిడ్డలు దూరం చేపిస్తేవి, వాళ్ళని పోతే మంచోళ్ళు అంటావు, కోవడం వాళ్ళు మంచోళ్ళు. లింగారెడ్డి ఇంటి మీద దాడి చేయించావు గత ప్రభుత్వంలో, ఆయన ఇప్పుడు మంచోడు అంటావు. రమణారెడ్డి మంచోడు అంటావు. రమణారెడ్డి మంచోడికే మళ్ళా ఈయనను కొత్తపల్లి సర్పంచ్ సోషల్ దాడి ఎందుకు చేసినావు? వాళ్ళు అడిగినారు కదా, వాళ్ళని చేయలేదే. కాబట్టి చెప్తా పోతే చాలా ఉన్నాయి ప్రసాద్ రెడ్డి.
ప్రొద్దుటూరులో PCN cable net ఏర్పాటు చేయడం అందరికీ అభినందనీయము. భవిష్యత్తులో జరిగే సమాచారాన్ని కూడా ఈ వీడియోల ద్వారా, టీవీల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా ప్రజలకు సమాచారాన్ని ఎప్పుడు అందజేస్తూ ప్రజలకందరికీ ఏం జరుగుతోంది, ఎక్కడేం జరుగుతుంది అని తెలిసే విధంగా ఇవన్నీ ఏర్పాటు చేసేదానికి కొత్తగా పెట్టిన PCN cable net వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి ప్రోగ్రాములు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. రంజాన్, ఉగాది పండుగలు వస్తున్నాయి. ఈ రెండు పండుగలందరూ కూడా ప్రజలు సంతోషంగా పండుగలు చేసుకొని దేవునికి దగ్గర అయ్యేదానికి అందరూ ప్రయత్నం చేయాలా. ఉగాది పండుగ సందర్భం కూడా ప్రజలందరూ దేవుని యందు ప్రార్థన చేసి దేవునికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలి. మరి ముస్లిం సోదరులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అల్లాను చేరుకునే దానికోసం వారందరూ కూడా ప్రయత్నం చేసి పండుగలందరూ సంతోషంగా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రొద్దుటూరు PCN ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి, మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రొద్దుటూరు ముస్లిం సోదర సోదరిమణులకు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ముస్లిం సోదర సోదరిమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.